మెదక్ జిల్లా తూప్రాన్ మండలం గన్పూర్ గ్రామంలో వీరభద్ర రైస్ మిల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, civil supply అధికారులు సంయుక్తంగా శనివారం నాడు తనిఖీలు నిర్వహించగా సీఎంఆర్ ధాన్యం నిల్వలో అక్రమాలు జ- చోటు చేసుకున్నట్లు గుర్తించారు. సీఎంఆర్ ధాన్యం నిల్వలో అవకతవకలు జరిగినట్లు అధికారులు నిర్ధారించారు. నాలుగు పాయింట్ ఐదు కోట్ల అవకతవకల గురించి నిర్ధారణ చేసినట్లు డిఎస్ఓ డిఎం జగదీష్ తెలిపారు. ఈ సందర్భంగా డిఎం జగదీష్ విలేకరులతో మాట్లాడుతూ వివరాలను వివరించారు.
ఇప్పుడే వాడు కూడా అయినా ఇంట్లో కుంపటి బయట వేసినట్టు అయితే వాడు పోతే పోయింది ఇరవై రూపాయలు.
D M database and validation options.
వీరభద్ర రైస్ మిల్ ఆ, తూఫాన్కి రావడం జరిగింది. సీఎంఆర్ గత నాలుగైదు రోజుల నుంచి సీఎంఆర్ డెలివరీ చేస్తలేడు. అసలు ఏంది విషయం అనేది మేము, నేను, డిఎస్ఓ గారు, ఎన్ఫోర్స్మెంట్ స్టాఫ్ అందరము ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి చూడంగా మనము గత మూడు సీజన్లు అంటే రబీ ఇరవై రెండు ఇరవై మూడు, ఖరీఫ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు, రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఈ మూడు సీజన్లో ఇచ్చిన ప్యాడీలో మనకి రెండు వేల ఆ, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల తొంభై ఆరు క్వింటాళ్ళు ఈ మిల్లులో షార్ట్గా ఉంది. సో దాని వర్త్ వచ్చి నాలుగు కోట్ల యాభై లక్షల దాకా ఉంది. సో ఆ మిల్లు కూడా, మిల్లర్ కూడా మాకు అందుబాటులో లేడు. సో కాబట్టి ఆ తహసీల్దార్ సమక్షంలో తహసీల్దార్ని పిలిచి ఆ వీడియోగ్రాఫ్ చేసినాం. అదేవిధంగా ఈ మిల్లో ఉన్న స్టాక్ మొత్తం కూడా తనిఖీ చేస్తే మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల తొంభై ఆరు క్వింటాళ్ళు షార్ట్గా కనపడ్డాయి. సో దాని గురించి మేము పంచనామా చేసి తదుపరి తదుపరి ఆదేశాల కోసం జాయింట్ కలెక్టర్ సార్కి, జిల్లా ఎక్సెల్ కలెక్టర్ రెవెన్యూ సార్కి మేము ఈ పంచనామా సబ్మిట్ చేస్తాం. తర్వాత యాజ్ పర్ రూల్ ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.